ఐదేళ్ల పాటు దేశ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే అతి శక్తివంతమైన అస్త్రం ఓటు. ఆ ఓటును ఉపయోగించుకునేందుకు సమయం దగ్గర పడింది. మే పదమూడు సోమవారం నాడు పోలింగ్ జరగనుంది. తెలంగాణలో కేవలం పార్లమెంట్ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఏపీలో మాత్రం అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. ఇక ఎన్నికల్లో ఓటు వేయడం కోసం జనాలు సొంత ఊళ్లకు పయనమవుతున్నారు. ఓటు వేయడానికి వెళ్లే వారికి కీలక అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఓటు వేసే సమయంలో మీరు గనక ఇలాంటి పనులు చేస్తే జైలుకు వెళ్తారంటున్నారు అధికారులు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో దశలో ఏపీ, తెలంగాణలో మే పదమూడున సోమవారం నాడు పోలింగ్ జరగనుంది. నేటి నుంచి హైదరాబాద్లో కఠిన ఆంక్షలు అమల్లోకి వస్తున్నాయి. అలాగే ఓటు వేసే సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవంటున్నారు అధికారులు. పోలింగ్ బూత్ దగ్గర బూత్ సమీపంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలింగ్ బూత్ సమీపంలో ఎలాంటి ప్రచారం చేయకూడదు, గొడవలు సృష్టించకూడదు. పోలింగ్ బూత్లోకి మొబైల్ కెమెరా వంటివి తీసుకువెళ్ళకూడదు. డిజిటల్ గాడ్జెట్స్ ఏమీ కూడా మనం క్యారీ చేయకూడదు. పోలింగ్ బూత్లో ఎన్నికల అధికారి విధులకు ఆటంకం కలిగించకూడదు. మద్యం తాగి పోలింగ్ బూత్లోకి వెళ్ళకూడదు. ఓటు వేయడానికి వెళ్లే సమయంలో ఏదో ఒక గుర్తింపు కార్డు వెంట తీసుకువెళ్ళాలి. ఇతరుల ఓటు మీరు వేయడానికి ప్రయత్నించకూడదు. ఇలా చేస్తే కఠిన శిక్ష తప్పదు. అలాగే ఆ పార్టీల గుర్తులకు సంబంధించి కూడా మీరు ఎలాంటి బట్టలు అలాంటివి కూడా ధరించి వెళ్ళకూడదు. voter ఇలా చేస్తే గనుక నేరం. ఓటు వేయడానికి పోలింగ్ బూత్లోకి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్ అస్సలు తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ మర్చిపోయి మీరు సెల్ ఫోన్ తీసుకువస్తే పోలింగ్ బూత్ వరకు వెళ్ళినా దాన్ని స్విచ్ ఆఫ్ చేసి అధికారులకు ఇవ్వాలి. ఓటు వేసేటప్పుడు ఫోటోలు దిగడం కూడా చేయకూడదు. ఓటు వేసిన తర్వాత ఆ ఫోటోని కూడా అక్కడ పోలింగ్ బూత్ దగ్గర తీసుకోకూడదు. అలాగే ఏ పార్టీకి ఓటు వేశారని వెల్లడించడం కూడా నేరం. మీరు ఓటు వేసేటప్పుడు ఎవరైనా ఫోటో వీడియో తీస్తే అక్కడ పోలీసులకు, ఎన్నికల అధికారులకు చెప్పాలి. voter ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత వెంటనే పోలింగ్ బూత్ను వదిలి బయటకు వచ్చేయాలి. ఉద్దేశపూర్వకంగా ఎక్కువసేపు అక్కడ నిల్చొని ఇతరులు ఓటు వేయకుండా ఆటంకం కలిగిస్తే చర్యలు తీసుకుంటారు. ఓటుకు నోటు తీసుకోవడం కూడా నేరం. ఎవరైనా డబ్బులు తీసుకుని ఓటు వేశారని రుజువైతే వారిపై చర్యలు తీసుకుంటారు. దొంగ ఓటు వేస్తే ఓటర్ లిస్టులో ఎవరి పేరు ఉందో ఆ వ్యక్తి మాత్రమే ఓటు వేయాలి. ఓటర్ల జాబితాలో పేరున్న వ్యక్తి బదులు వేరే వ్యక్తి ఓటు వేస్తే అతనిపై కేసు నమోదవుతుంది. దొంగ ఓట్లు వేయడం చట్టరీత్యా నేరం. అలాగే ఒక వ్యక్తి రెండు ఓట్లు వేయడం కూడా నేరంగానే పరిగణిస్తారు. ఒక వ్యక్తి ఒక ఓటు మాత్రమే వేయాలి. ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నా కేవలం ఒక చోట మాత్రమే ఓటు హక్కు ఉపయోగించుకోండి. రెండు చోట్ల ఓటు వేస్తే ఆ వ్యక్తిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. పోలింగ్ రోజు ప్రతి ఒక్కరూ ఎన్నికల సంఘం నిబంధనలు అయితే ఖచ్చితంగా పాటించాలి.